Rama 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 అనే రాజమందిరం. ఈ పాటని ఈ చిత్రంలో శ్వేత అనిత ఆలపించారు. ఇప్పుడు మీ ముందు Ganesh Revanth, Raghavendra ఆలపిస్తారు.
రామ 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 అనే రాజమందిరం, కల్లు కల్లు మని తిరిగే రామసుందరం. రామ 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 అనే రాజమందిరం, కల్లు కల్లు మని తిరిగే రామసుందరం. రాజమందిరం బాలరామ సుందరం. ముద్దు ముద్దు మాటలంట ముద్దుగారిపోతాడంట,
ఆపలేని అల్లరంట తేప తేప తీయనంట, బాలరాముడల్లరంటే వశిష్ఠునికి ఇష్టమంట. రామ రామ
రామ రామ రామ రామ రామ అనే రాజమందిరం, కల్లు కల్లు మని తిరిగే రామసుందరం. బాణముతో గోడ మీద కోతి బొమ్మ గీస్తాడంట,
వజ్రపుటుంగరము తీసి కాకి పైకి విసురునంట.
తిలకెంగిలి జాంపండే కోరి మరీ తింటడంట,
ఖర్జూరాలు ద్రాక్షలు ఉడతలకి పెడతడంట.
దాగుంటడంట చెట్టు సాటుకెళ్ళి,
రాళ్ళేస్తాడంట చెరువులోన మళ్ళీ.
అమ్మా నాన్న అంత ఆ అల్లరి మెచ్చుకొని
బలరాముని భలే అని ముద్దులు పెట్టారంట.
రామ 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 అనే రాజమందిరం, కల్లు కల్లు మని తిరిగే రామసుందరం.
పాలబువ్వ తినమంటే మేడ పైకి పరుగులంట.
పసిడి బిందెలోని పన్నీరు ఒలకబోస్తాడంట.
చందమామ కావాలని సందె కూడా గొడవంట.
అద్దములో చూపిస్తే సంచిలోన దాసెనంట.
శ్రీరాముడైనా చిన్నప్పుడు ఇంతే,
ఆకాశమంతే అల్లరి చేశాడంట. అమ్మా నాన్న అన్ని మాకు నువ్వే కాదా అమ్మా. ఎప్పుడు ఇంకా హద్దులు మీరం, తప్పుని మన్నించమ్మా.
రామ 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 అనే రాజమందిరం, కల్లు కల్లు మని తిరిగే రామసుందరం. రామ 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 అనే రాజమందిరం, కల్లు కల్లు మని తిరిగే రామసుందరం. రాజమందిరం బాలరామ సుందరం. ముద్దు ముద్దు మాటలంట ముద్దుగారిపోతాడంట.
ఆపలేని అల్లరంట తేప తేప తీయనంట. బాలరాముడల్లరంటే వశిష్ఠునికి ఇష్టమంట.
రామ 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 అనే రాజమందిరం, కల్లు కల్లు మని తిరిగే రామసుందరం.
అద్భుతంగా పాడారయ్యా, చాలా బాగా పాడారు. కోఆర్డినేషన్ చాలా బాగుంది ఇద్దరిలో, బాగుంది. Very good, keep it up.
60 సంవత్సరాలుగా స్నేహం చేస్తూ, అండ్ స్నేహానికి తెలుగు వాళ్ళలో ఆదర్శం ఎవరంటే ఎవరన్నా ఎవరు చెప్తారండి? ఇంకెవరన్నా ఉన్నారా? ఒక Bapu రమణ అనే పదం తప్ప, ఆ పంచాక్షరి తప్ప ఇంకేమన్నా వినిపిస్తుందా మీకు? 16 సంవత్సరాల తరువాత సుమారుగా 2000 సినిమాలు మనం చూసాం. 16 సంవత్సరాల్లో ఒక్క పౌరాణిక చిత్రం రాలేదు. చాలా అద్భుతంగా, రమణీయంగా, కమనీయంగా, Bapu రమణీయంగా తీర్చిదిద్దిన ఈ సర్వాంగ సుందరమైన రసమయ కళాఖండాన్ని ఈ జాతి వారి ఇంట్లో ఒక శ్రీరామచంద్రుని విగ్రహంలాగా ఈ సీడీ తర్వాత ఉంచుకోవాలి. ఈ రోజున ప్రతి ఇంట్లోనూ మారుమోగుతున్న ఈ పాటలు ఒక Bapu గారి ముద్రతో, ఒక Balakrishna గారి ముద్రతో ఈ పౌరాణిక వైభవం మళ్ళీ ఒక శంఖారావం, ఒక దివ్య శంఖాన్ని పూరించింది. ఇది ఇలా కొనసాగి ఈ తెలుగువారికి నిరంతరం Balakrishna గారి ద్వారా అందుతూనే ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.